Hi hello, welcome to Talks with me channel. Please like, share and subscribe. ఈరోజు మన వీడియో ఏంటంటే east_godavari జిల్లాలోని కొప్పవరం గ్రామంలో ఉన్న సత్తెమ్మ తల్లి జాతర. ఈ జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జాతరలో వేసే వేషధారణలన్నీ మీరే చూడండి. రాక్షసుల వేషధారణలు, ఇంకా పోలీసుల వేషధారణలు, ఇంకా తాడి చెట్టు వేషధారణలు మనం చూడవచ్చు. అలాగే శివపార్వతుల వేషధారణలు మీరు ఇక్కడ చూడవచ్చు. దీని తర్వాత సీతారాముల వేషధారణ కూడా ధరించారు. ఈ మొత్తం జాతరలో హైలైట్ ఏంటంటే త్రిబుల్ ఆర్ సినిమాలోని కొమరం భీముడు పాటలోని సన్నివేశాన్ని వీరు వేషధారణ రూపంలో చూపించారు. మీరే చూడండి వీళ్ళు ఎంత అందంగా చిత్రీకరించారు.
ఇక్కడ ఏ విధమైన న్యాయబద్ధమైన కోరిక కోరుకున్నా నెరవేరుతుందన్నదే ఇక్కడ ప్రజలని విశ్వాసం. ఇక్కడి కోరిక తీరిన వారు మళ్ళీ జాతరలో విచిత్రబద్ధమైన వేషధారణలో కనిపిస్తారు. కోరిక తీరిన వెంటనే ఇక్కడి ప్రజలు ఈ విధంగా విచిత్రమైన వేషధారణలు ధరించి భిక్షాటనలు చేసి ఆ కానుకలను అమ్మవారి హుండీలో సమర్పిస్తారు.
ఈ జాతర మొత్తంలో నాకు నచ్చిన వేషం ఏమిటంటే ఈ వెంకటేశ్వర స్వామి వేషమే. చూడండి ఎంత బాగుందో. ఇలాగే చాలామంది చాలా వేషాలతో ఈ జాతరకి వస్తూ ఉంటారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటారు. ఇంకా రకరకాల విచిత్రమైన వేషధారణలు ఎన్నో ఉన్నాయి, మీరే చూడండి. ఈ వేష జాతర మొత్తం పొద్దుట నుంచి మధ్యాహ్నం దాకా జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా అసలైన జాతర జరుగుతుంది, అంటే సంబరం. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching this video. సరేనండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను.